గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం. గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాల విద్యార్థులు ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరాన్ని రెండవ రోజు నిర్వహణలో భాగంగా మారేడుగొండలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఆవరణలో పరిసరాల్ని, చుట్టుపక్కల ప్రదేశాల్ని శుభ్రం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంఆర్ఓ పి రాజ్ కుమార్ మాట్లాడుతూ, ఎన్ఎస్ఎస్ వంటి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల సమాజ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న విషయాలకి తొందరపాటుతో విద్యార్థులు బాధపడి సూసైడ్ చేసుకోవడం, అమ్మా నాన్న ఇంట్లో ఏమో అన్నారని మానసికంగా కృంగిపోవడం, ఇలాంటివి సమాజం మీద అవగాహన లేకపోవడం వల్ల జరుగుతుందని, ఇలాంటి సమాజ సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా మనిషి యొక్క మానసిక, శారీరక స్థితిగతులు మెరుగుపడతాయని విద్యార్థులకి సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎంఏ సమద్, అధ్యాపకులు సదానందం, ఆమని, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
మీరు సర్వే చేయడం, కన్సర్న్ డిపార్ట్మెంట్కు వాళ్ళకి ఇవ్వడం ద్వారా వీళ్ళ సమస్యలు మనం సాల్వ్ చేసిన వాళ్ళమే కాకుండా మనకి సమాజం మీద ఒక అవగాహన అనేది ఉంటుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంది సొసైటీలో అని తెలుస్తుంది. రేపు మీరు ఏ ఉద్యోగాలు చేసినా లేకపోతే ఎందులోకి వెళ్ళినా కూడా మీకు ఒక బాధ్యత అనేది పెరుగుతుంది, ఒక మెచ్యూరిటీ లెవెల్ అనేది పెరుగుతుంది. అది వాస్తవానికి అది చాలా ఇంపార్టెంట్. మనం చదువు ఎంత ఇంపార్టెంటో, మీ పుస్తకాలు మీరు బీకామ్ చేస్తుండొచ్చు, బీఎస్సీ చేస్తుండొచ్చు, ఇంకోటి చేస్తుండొచ్చు, ఏదైనా చేస్తుండొచ్చు, రేపు ఫ్యూచర్లో మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా వెళ్తారు. సబ్జెక్ట్ ఎంతైతే చదువుతారో నిమిషాలు కనుక బాబు వాళ్ళని అంటే సరే ఏది తప్పు ఏది రైట్ అనలేదు. ఇప్పుడు కొన్ని ఇష్యూస్ ఎట్లా ఉంటాయంటే, మీ పేరెంట్స్ అనుకోండి, సపోజ్ చెప్తారు, మీ పేరెంట్స్ మీరు ఉన్నత విద్యలు చదవాలి, మీరు ఎదగాలి అని చెప్పడానికి ఆఫీస్కి సపోజ్ ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దగ్గర ఉన్న ఆఫీస్కి బై వాక్ వెళ్ళొచ్చేటోళ్ళు ఉండొచ్చు. ఎందుకు అంటే మనము బస్సులో వెళ్తేనో ఆటోలో వెళ్తేనో 10 రూపాయలు 20 రూపాయలు అనవసరంగా ఖర్చు, ఏమున్నది 2 కిలోమీటర్స్ నడవలేని పరిస్థితి అనాలి. ఒక 2 కిలోమీటర్స్ పెద్ద ఇష్యూ కూడా కాదు, అంటే నాకు 10-20 నిమిషాలు సేవ్ అవుతుంది అని. ఇద్దరు ఎవరి యాంగిల్లో చూస్తే అదే కరెక్ట్, ఏ జనరేషన్కి చూస్తే, అవునా? సో అట్లా మనము అంటే మన అటిట్యూడ్స్లో ఏది అవసరం ఏది అవసరం లేదు అవన్నీ చూసుకుంటూ మనకి సోషల్గా కూడా ఉన్న వాటి మీద కూడా అవగాహన కల్పించుకుంటూ మనం ఎదిగితేనే లైఫ్లో ఒక పొజిషన్ వచ్చిన తర్వాత కూడా మనం ఇది సాధించడం, లేకపోతే ఇవి ఎంత ఇంపార్టెంటో, మీ బుక్స్ ఎంత ఇంపార్టెంటో బయట ఇష్యూస్ కూడా అంత ఇంపార్టెంట్. మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుకోండి, మంచి బుక్స్ చదవండి. వీలైతే మీకు ఈవెన్ ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్లో ఇట్లా వచ్చినప్పుడు మీకు టైం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే టీవీ ఉండదు, అవునా? టీవీ ఉండదు, మిగతా ఇష్యూస్ ఉండవు. ఇప్పుడు సాయంత్రం ఇక్కడ మేబీ అంటే ఇక్కడ ఉండడమే కదా, మీరు నైట్ వెళ్ళిపోవడమే, ఓకే, మార్నింగ్ పోయి వస్తుంది. సరే, ఒక 1 అవర్ 2 అవర్స్ ఇట్లా ఉన్నప్పుడు మీరు కూడా అంటే మంచి బుక్ ఇవ్వడంలో ఉన్న సంతృప్తి తెలుస్తుంది. ఇప్పుడు ఇంత క్లీన్ చేసి మీరు దాన్ని మీరు మార్నింగ్ చూసినప్పుడు ఎంత చాలా చెత్త చెదారం ఉండొచ్చు, కష్టపడ్డారు కావచ్చు, ఫిజికల్గా కొంత ఇబ్బంది పడ్డారు కావచ్చు, వాటెవర్ ఏదైనా ఉంటుంది. సాయంత్రం ఇప్పుడు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత చూస్తే మీకు ఎంత సంతోషం ఉంటుంది, మీకు ఎంత సంతోషం ఉంటుంది, చాలా సంతోషం. ఆ సంతోషాన్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకొని అనుభవించే పరిస్థితి ఉంటుందో, అంటే ఎదగడంలో కూడా సేమ్ లైఫ్లో తర్వాత ఫ్యూచర్లో కూడా ఎదగడంలో కూడా మనం ఒక్కరం ఎదగడం అని కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా మనం అవకాశాలు, ఒకవేళ ఆ వ్యక్తి మంచోడా, వాళ్ళు నెక్స్ట్ మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారా, అంతవరకే మనం ఆలోచించి ఓటేయమని చెప్పాలి. ఓటు వేసినప్పుడు ఇప్పుడు ఈ రోడ్ ఎందుకు కాలేదు అంటే మనం ఎన్నుకున్న వాళ్ళు సరిగా లేకనే ఆ రోడ్డు కాలేదు. అవును, 30 ఏళ్ళ నుంచి వాళ్ళ అంటే సగం సగం జీవితమే గడపాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది మీరు చాలా ఖచ్చితంగా గుర్తుంచుకోండి. చిన్న చిన్న విషయాలకు కూడా టెన్షన్ పడడము లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయటం, మంచిగా ఆలోచించండి. మంచి భవిష్యత్తు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ thank you. తెలవడానికి అవకాశం. సక్సెస్ స్టోరీస్ కూడా చదవండి, మంచి బుక్స్ చదవండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ చదవండి. ఏదో బుక్స్ చదవండి అంటే ఏదో ఒకటి టైం పాస్ అయ్యేటి జోకులు నవలలో కాదు, మంచి బుక్స్ మీరు ప్రొవైడ్ చేయండి స్కూల్ నుంచి. అంటే వాళ్ళకి మీకు బెటర్, అది వాళ్ళకు కూడా.